ఆసియా కప్లో ఆడబోయేటటువంటి భారత జట్టును నిన్న ప్రకటించారు. కానీ అందులో ఉన్నటువంటి పేర్లేవి ఆశ్చర్యం కలిగించేవి కావు, ఒక్క Shreyas Iyer తప్ప. Shreyas Iyer అనేటటువంటి పేరు లేకపోవటం భారత క్రికెట్ అభిమానులకు అమితాశ్చర్యానికి గురిచేస్తుంది. వన్డేలలో నిలకడగా ఆడుతున్నప్పటికీ, దేశవాళీలో సత్తా చాటుతున్నప్పటికీ, ఈ ఏడాది ఐపీఎల్లో కూడా గొప్ప ప్రదర్శన చేసినా కూడా శ్రేయస్ అయ్యర్కు భారత టెస్టు, టీ20 జట్టులో ఎందుకు చోటు దక్కడం లేదన్నది అంతుబట్టని విషయం. ఒక ఆటగాడు తనకు దక్కినటువంటి ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుంటూ ఉత్తమ ప్రదర్శన చేయడాన్ని మించి జట్టులోకి రావడానికి ఇంకేం చేయగలడు? ఆసియా కప్ కోసం ఎంపిక చేసినటువంటి భారత జట్టులో Shreyas Iyer ఎందుకు లేడు అని విలేకరులు అడిగితే, ప్రస్తుతం జట్టులో ఉన్నటువంటి ఎవరిని తప్పించి శ్రేయస్ అయ్యర్కు చోటు ఇవ్వాలో చెప్పండి అంటూ ఎదురు ప్రశ్నించాడు చీఫ్ సెలెక్టరు అజిత్ అగార్కర్. అయితే Shreyas Iyer లాంటి గొప్ప ఆటగాడు ఎవరో ఒకరిని తప్పించి కానీ జట్టులో స్థానం ఇవ్వాల్సినటువంటి ఆటగాడా అన్నది ప్రశ్న. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్తో సహా జట్టులోని ఏ ఆటగాడికి తీసిపోయినటువంటి ఘనమైన రికార్డులే శ్రేయస్ అయ్యర్కు ఉన్నాయి. అంతర్జాతీయ టీ20లలో 51 మ్యాచ్లు ఆడి 31 సగటుతోటి 1100కు పైగా పరుగులు చేశాడు Shreyas Iyer. ఇక ఐపీఎల్ అయితే 133 మ్యాచ్లలో 34కు పైగా సగటుతోటి 3731 పరుగులు సాధించాడు. ఇక గత ఏడాది అన్ని ఫార్మెట్లలో కూడా తన ప్రదర్శన అమోఘం. రంజీలలో 69 సగటుతోటి 480 పరుగులు, ముస్తాక్ అలీ టీ20 టోర్నమెంట్లో 50 సగటుతోటి 345 పరుగులు, విజయ్ హజారే టోర్నీలో 325 సగటుతోటి 325 పరుగులు సాధించినటువంటి Shreyas Iyer ఈ ఏడాది ఛాంపియన్స్ ట్రోఫీ గెలవడంలో కీలక పాత్ర పోషించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక భారత టీ20 జట్టుకు ఎంపికకు ప్రామాణికంగా భావించేటటువంటి ఐపీఎల్లో అయితే Shreyas Iyer ఈ ఏడాది చెలరేగి ఆడాడు. 17 మ్యాచ్లలో 50కు పైగా సగటుతోటి 604 పరుగులు చేయడం విశేషం. అటు దేశవాళీ మ్యాచ్లలో ఇటు ఐపీఎల్లో రాణించారని చెప్పేసి సాయి సుదర్శన్, కరుణ్ నాయర్లను ఇంగ్లాండ్ పర్యటనకు ఎంపిక చేసినటువంటి సెలెక్టర్లు Shreyas Iyer మీద మాత్రం శీతకన్ను వేశారు. కనీసం ఇంగ్లాండ్ లయన్స్తో తరబడ్డటువంటి భారతీయ జట్టులో కూడా అతనికి చోటు ఇవ్వలేకపోయారు. అంతర్జాతీయ కెరీర్ ఆరంభం నుంచి ఏ ఫార్మెట్లో అవకాశం దక్కినా కూడా మెరుగైనటువంటి ప్రదర్శన చేస్తున్నాడు Shreyas Iyer. టెస్టుల్లో 37, వన్డేలలో 48, టీ20లలో 30కు పైగా సగటును నమోదు చేశాడు శ్రేయస్. అయినా సరే ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు జట్టులో తన స్థానం ప్రశ్నార్థకమే. కానీ ఛాంపియన్స్ ట్రోఫీలో గొప్పగా రాణించి వన్డేలలో తన చోటుని సుస్థిరం చేసుకున్నాడు. టెస్టులు, టీ20లలో మాత్రం తనకు సెలెక్టర్లు అవకాశం ఇవ్వడం లేదు. దేశవాళీలో, ఐపీఎల్లో ఏ జట్టు పగ్గాలందుకున్నా కూడా గొప్పగా నడిపిస్తున్నాడు Shreyas Iyer. బ్యాటర్గా సత్తా చాటుతూనే ఇటు కెప్టెన్సీతో కూడా మెప్పిస్తున్నాడు. ఎన్నో ఏళ్ల తర్వాత Shreyas Iyer నాయకత్వంలోనే కోల్కతా నైట్ రైడర్స్ 2024లో ఐపీఎల్ ట్రోఫీని అందుకున్న విషయం మనకు తెలిసిందే. అయితే కొన్ని కారణాల వల్ల కేకేఆర్ను Shreyas Iyer వదిలిపెట్టిన తర్వాత లాస్ట్ సీజన్లో అంటే 2025లో కోల్కతా నైట్ రైడర్స్ యొక్క ప్రదర్శన ఎంత దారుణంగా ఉందో మనకు అర్థమవుతుంది. అదేవిధంగా ఈ సీజన్లో, ఐపీఎల్ సీజన్లో Shreyas Iyer కేకేఆర్ నుంచి PBSK అంటే పంజాబ్ కింగ్స్కు మారాడు. Shreyas Iyer పంజాబ్ కింగ్స్కు నాయకత్వం వహించిన తర్వాత పంజాబ్ కింగ్స్ యొక్క ప్రదర్శన పూర్తిగా మారిపోయింది. చాలా సంవత్సరాల తర్వాత Shreyas Iyer నాయకత్వంలోనే పంజాబ్ కింగ్స్ మళ్ళీ ఫైనల్స్కు చేరడం అనేది మనకు తెలిసినటువంటి విషయమే. దీన్ని బట్టి అర్థమవుతుంది Shreyas Iyer ఎంత గొప్ప కెప్టెనో. సో ఇంత నైపుణ్యం ఉన్నటువంటి ఆటగాడు నిజానికి team India కు కెప్టెన్ కావాలి. కానీ అతనికి కనీసం జట్టులో కూడా స్థానం లేకపోవటం ఎంతవరకు సమంజసం అనేది అందరినీ తొలిచివేస్తున్నటువంటి ప్రశ్న. ప్రస్తుతం జట్టులో ఉన్నటువంటి శివం దూబే, రింకుల కంటే కూడా శ్రేయస్ ఏ రకంగా తక్కువ అని శ్రేయస్ అభిమానులు ప్రశ్నిస్తున్నారు. శ్రేయస్ అయ్యర్తో కంపేర్ చేస్తే ప్రస్తుతము స్క్వాడ్లోకి ఎంపికైనటువంటి మిగతా ఆటగాళ్లతో పోలిస్తే Shreyas Iyer ఏ రకంగానూ తక్కువ కాదన్న విషయం మనకు అర్థమవుతుంది. Shreyas Iyer ఇప్పుడు ఉన్నటువంటి గిల్లు, అభిషేక్ శర్మ, రింకు సింగ్, శివం దుబే, Yashasvi Jaiswal వీళ్ళందరికంటే కూడా ఎక్కువ మ్యాచ్లు ఆడినటువంటి సీనియరు. T20 ఇంటర్నేషనల్లో అత్యధిక పరుగులు చేసినటువంటి ప్లేయర్ కూడా శ్రేయస్ అయ్యరే. 51 మ్యాచ్లలో 1104 పరుగులు చేశాడు. యావరేజ్ కూడా 30.66గా ఉంది. అంటే Shubman Gill కంటే కూడా యావరేజ్ ఎక్కువ ఉంది. 8 హాఫ్ సెంచరీలు చేశాడు. సెంచరీలు ఏమీ లేవు. ఎందుకంటే సాధారణంగా T20లలో ఓపెనర్గా వచ్చినటువంటి వాళ్ళకే సెంచరీలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇక Shubman Gill 21 మ్యాచ్లు ఆడి 578 పరుగులు చేశాడు. యావరేజ్ 30.42గా ఉంది. ఇక అభిషేక్ శర్మ ఓకే. అభిషేక్ శర్మ ఏంటంటే విధ్వంసకరమైనటువంటి ఇన్నింగ్స్లో ఆడతారు కాబట్టి అభిషేక్ శర్మ విషయాన్ని మనము ప్రశ్నించాల్సిన అవసరం లేదు. కానీ రింకు సింగ్ కూడా ఫినిషర్గా వచ్చి అతడు మంచి ప్రదర్శన చేశాడు. శివం దూబేతో పోలిస్తే మరి Shreyas Iyer ఏ రకంగా తక్కువ కూడా అర్థం కావడం లేదు. ఇక మనం అందరం శ్రేయస్ అయ్యర్కి అన్యాయం జరిగిందని చెప్తున్నాం, కానీ Yashasvi Jaiswal కూడా అన్యాయం జరిగినట్లుగానే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే 23 మ్యాచ్లలో 723 పరుగులు చేసినటువంటి Yashasvi Jaiswal 36.15 సగటుతోటి అతడు T20 ఇంటర్నేషనల్లో పరుగులు చేయడం జరిగింది. ఇది శివం దూబేతో పోలిస్తున్నా, ఆ తర్వాత అభిషేక్ శర్మతో పోలిసిన గిల్లు, Shreyas Iyer కంటే కూడా జైస్వాల్కి ఎక్కువ యావరేజ్ ఉంది. స్ట్రైక్ రేట్ కూడా 164.31, చాలా చక్కటి స్ట్రైక్ రేట్ ఉంది. ఒక సెంచరీ, 5 హాఫ్ సెంచరీలు చేయడం జరిగింది. మనం Shreyas Iyer గురించి చెప్పుకుంటున్నాం, కానీ జైస్వాల్ కూడా ఒక రకంగా అన్యాయం జరిగిందనే చెప్పాలి. సో మొత్తానికి జైస్వాల్ని రిజర్వ్ స్క్వాడ్లో ఉంచారు. 5 రిజర్వ్ ఆటగాళ్ళని ఎంపిక చేయడం జరిగింది. అయితే శ్రేయస్ అయ్యర్ను ఆ రిజర్వ్ స్క్వాడ్లో కూడా ఉంచకపోవడం అనేది అతనికి తీరని అన్యాయంగానే చెప్పుకోవచ్చు. గతంలో ఛాంపియన్స్ ట్రోఫీకి అతన్ని ఎంపిక చేసినటువంటి సందర్భంలో కూడా మొదట అతనికి అవకాశం ఇవ్వలేదు. అతనే ఆ విషయాన్ని చెప్పాడు. ఎందుకంటే Hardik Pandya చివరి నిమిషంలో గాయం వల్ల వైదొలగటంతో చివరి నిమిషంలో తుది జట్టులోకి శ్రేయస్ అయ్యర్ని తీసుకోవడం జరిగింది. ఆ మ్యాచ్లో అద్భుతంగా రాణించి ఆ తర్వాత ఛాంపియన్స్ ట్రోఫీ మొత్తం కూడా అద్భుతంగా రాణించి ఛాంపియన్స్ ట్రోఫీని గెలవడంలో కీలక పాత్ర పోషించాడు Shreyas Iyer. అయితే Shreyas Iyer ఎంపిక కాకపోవటాన్ని చాలామంది ఆయన అభిమానులు ఏంటంటే కోచ్ Gautam Gambhir ని తప్పుపడుతున్నారు. ఎందుకంటే Gautam Gambhir, Shreyas Iyer గతంలో వీరిద్దరు కూడా ఐపీఎల్లో కేకేఆర్కు ప్రాతినిధ్యం వహించడం జరిగింది. గంభీరు చీఫ్ మెంటర్గా, తర్వాత Shreyas Iyer కెప్టెన్గా ఉన్నటువంటి సందర్భంలోనే 2024లో కేకేఆర్ ఐపీఎల్ ట్రోఫీని గెలుచుకున్నటువంటి విషయం మనకు తెలిసింది. అయితే ఆ 2024 సీజన్లో కేకేఆర్ ఈ ఐపీఎల్ ట్రోఫీని గెలవటంలో క్రెడిట్ మొత్తం కూడా మీడియా గంభీర్కు కట్టబెట్టి, మీడియా కానీ తర్వాత ఫ్రాంచైజీ కానీ గంభీర్నే ఆకాశానికి ఎత్తేయడం జరిగింది. కెప్టెన్గా శ్రేయస్ అయ్యర్కు పెద్దగా ప్రాధాన్యత ఇవ్వలేదు ట్రోఫీ గెలిచినప్పటికీ. దాంతో కాస్త కినుకు వహించినటువంటి Shreyas Iyer కేకేఆర్ను వీడాలని నిర్ణయించుకోవడం జరిగింది. అందువల్లనే అతడు గత సీజన్లో అంటే 2025లో పంజాబ్ కింగ్స్కు మారడం జరిగింది. అప్పటి నుంచి ఈ కోచ్ గంభీర్ కానీ ఆ తర్వాత శ్రేయస్ అయ్యర్కి మధ్య ఏదో కాస్త మనస్పర్ధలు ఉన్నట్లుగానే అర్థమవుతుంది. ఆ తర్వాత కాలంలో గంభీరు ఇండియాకు కోచ్ కావడం జరిగింది. గంభీర్ ఇండియాకి కోచ్గా వచ్చినప్పటి నుంచి శ్రేయస్ అయ్యర్కు అన్యాయం జరుగుతుందని చెప్పేసి Shreyas Iyer అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో అదే కేకేఆర్కు చెందినటువంటి హర్షిత్ రాణాను అనేక రకాలుగా ఎంకరేజ్ చేస్తూ అతన్ని టీంలోకి తీసుకుంటున్నటువంటి గంభీరు Shreyas Iyer మీద మాత్రం శీతకన్ను వేశాడు, అతనికి అన్యాయం చేస్తున్నారని చెప్పేసి అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి శ్రేయస్ అయ్యర్కు టీంలో చోటు దక్కకపోవడంపై మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.